హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి గోరుచిక్కుడు కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ గోరుచిక్కుడు కర్రీని తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. అలాగే ఇందులో ఫైబర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలా తయారు చేసుకున్నట్లయితే పెద్దలే కాదు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు, చపాతీలో కానీ రోటీలో కానీ. goruchikkudu curry రోటీ చపాతీ రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలాగా ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఈ గోరు చిక్కుళ్ళను ఒక హాఫ్ కేజీ దాకా తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. అలాగే ప్రెషర్ కుక్కర్లోకి వేసి తగినన్ని నీళ్లు పోసుకొని 2-3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. మరొక పక్క స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే ఆవాలు, శనగపప్పును వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం కరివేపాకును వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి మీడియం సైజు ఉన్న ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ అంతా బాగా ఫ్రై అవ్వడానికి అందులో కొంచెం ఉప్పును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉప్పును కనుక కొంచెం వేసుకొని ఫ్రై చేసుకున్నట్లయితే చాలా తొందరగా ఉల్లిపాయలు ఫ్రై అయిపోతాయి. ఇలా ఉల్లిపాయలు ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపును వేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2-3 పచ్చిమిరపకాయలను తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఆ పేస్ట్ని ఇందులో వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు స్టవ్ని మూత పెట్టేసి ఉంచుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పచ్చిమిర్చిల్లో పచ్చి వాసన అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించుకున్న గోరు చిక్కుళ్ళని వేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి మరొకసారి. ఇప్పుడు ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, అలాగే 2 టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఈ ధనియాల పొడి కొబ్బరి పొడి అంతా బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల దాకా ఉడికించుకోవాలి. అండి, కర్రీలో వాటర్ అంతా ఇంకిపోయి బాగా దగ్గర పడిపోయింది. ఇందులోకి సాల్ట్ ఏమైనా తక్కువగా ఉంటే ఒకసారి చెక్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా తెల్ల నువ్వులను తీసుకొని కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న ఈ పొడిని ఇందులోకి వేసేసి కలుపుకోవాలి. గోరుచిక్కుల్లోకి తెల్ల నువ్వుల పొడిని వేసుకోవడం వల్ల కూర చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే goruchikkudu curry రెడీ అయిపోయింది. ఈ కర్రీని రోటీలో కానీ చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.